ప్రార్థనా పత్రిక, మంగళవారం నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ప్రపంచీకరణ సమాచార వ్యవస్థ. సమాచార వ్యవస్థను మోసగించడానికి సాతాను ప్రజల కేంద్రీకృత మానవతావాదాన్ని మరియు ప్రజాస్వామ్యాన్ని ఉపయోగిస్తున్నాడు. ఈ వ్యూహాలను ఉపయోగించి నెఫీలులు ప్రపంచాన్ని జయించారు. ఇతర ప్రపంచాలు ఉన్నాయని మీరు స్పష్టంగా తెలుసుకోవాలి. అవి దేవుని ప్రపంచం, సింహాసన ప్రపంచం, ప్రపంచ దృష్టికోణం, ప్రపంచ రాజ్యం, సాతాన్ రాజ్యం మరియు దేవుని రాజ్యం కార్యకలాపాలు మరియు సాతాను మరియు దేవదూతల ప్రపంచం మరియు అతీతమైన శక్తి ప్రపంచం. అందుకే మీరు దుర్గములో వేదికను, కావలికోటను మరియు సమాచార వ్యవస్థను సిద్ధం చేయాలి మరియు త్రిత్వముతో ప్రార్థించ. సింహాసనం యొక్క తొమ్మిది శక్తులు, మూడు యుగాలు, విశ్వం యొక్క శక్తి మరియు ఐదు అధికారులు. వీటిని ఆయుధాలుగా ధరించి మీరు నలభై రోజుల పాటు పది రోజుల ప్రతి ఆదివారం మరియు ప్రతి రోజు ఏకాగ్రతను ఎందుకు కలిగి ఉండాలి అనే కారణాన్ని తెలుసుకోవాలి. అపోస్తుల కార్యములు ఒకటి మూడు, రెండు ఒకటి నుంచి పదమూడు, రెండు నలభై రెండు మరియు రెండు నలభై ఆరు నుంచి నలభై ఏడు వచనాలు. అదనంగా మీరు చిన్న చిన్న సమావేశాలను నిర్వహించడానికి వీటిని ఉపయోగించాలి. తద్వారా పిల్లలు, మధ్య మరియు ఉన్నత పాఠశాల విద్యార్థులు, కళాశాల విద్యార్థులు మరియు యువకులు బలాన్ని పొందవచ్చు. శుక్రవారం, శనివారం మరియు ఆదివారం ప్రార్థనల ప్రధాన వ్యక్తిగా మారడం ద్వారా మీరు మీ పిల్లలు బలం పొందేందుకు సహాయం చేయవచ్చు. టీసీకే యుగమును ప్రారంభించండి మరియు టీసీకేలు వారు దాచిన విషయాలతో ముందుకు వచ్చేలా చేయండి. నెఫీలులను రక్షించుట ద్వారా వినోదం మరియు క్రీడల రంగాలలో ఆధ్యాత్మికంగా సున్నితత్వం ఉన్నవారికి మీరు సహాయం చేయవచ్చు మరియు ఇంతకుముందు శమన్లుగా ఉన్నవారిలో భిన్నమైన దాన్ని కలిగి ఉండవచ్చు. దేవుని సంతోషపెట్టే సమాచార వ్యవస్థ మూడు ప్రాంగణాలు తప్ప మరొకటి కాదు. ఒకటి, ప్రపంచ మీరు ప్రపంచీకరణ యొక్క సమాచార వ్యవస్థ సిద్ధం చేయాలి. ఇది సింహాసనం ద్వారా మరియు సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానం ద్వారా జరుగుతుంది. కాబట్టి ఇది ప్రార్థన మరియు వాక్యం ద్వారా సాధ్యమవుతుంది. రెండు, వెలుగు సాక్షి. ఇది సమయం మరియు స్థలాన్ని అధిగమించే వెలుగు ప్రసారం చేసే సమాచార వ్యవస్థ. శక్తివంతమైన దేశాలపై వెలుగులు విరజిమ్మడానికి ఒక కారణం ఉంది. చాలా మంది అక్కడికి వెళ్ళడమే దీనికి కారణం. ఇది చూసిన వారికి దేవుడు అన్నీ ఇచ్చాడు. మూడు, భవిష్యత్తు కళాఖండము. ఇది భవిష్యత్తు కోసం సిద్ధం చేసే సమాచార వ్యవస్థ. ఏడు, నెఫీలుల వ్యూహాలను నిరోధించాల్సిన అవసరం ఉన్నందున ఇది అత్యవసరం. డబ్ల్యూఐఓ మరియు మన పద్ధతులు తయారు చేయబడాలి. తద్వారా శేషము సరైన ఆరాధన, ప్రార్థన మరియు పదం యొక్క లయను అనుసరించగలవు. తద్వారా అవి వారి స్వంతం అవుతాయి. ఇది భవిష్యత్ కళాఖండం. మీరు ప్రపంచాన్ని రక్షించే నాయకుడిగా మారాలనుకుంటే మీరు నాకు కేంద్రీకృతమై ఉన్న మతాలు మరియు దేవునికి దూరంగా ఉన్న ఆలోచనలు మరియు మనస్సులను నయం చేయడంపై దృష్టి పెట్టాలి. ఎల్లప్పుడూ ప్రార్థనను ఆస్వాదించడం ద్వారా మీరు ఈ రోజు అనే అర్థాన్ని తప్పనిసరిగా కనుగొనాలి. ఒక సజీవ యాగము. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నేను నడిచే మార్గంలో మరియు ప్రతి రంగంలో శేషమును రక్షించే కార్యములు జరగాలి. నన్ను ఆశీర్వదించిన నీకు సమస్త మహిమ చెల్లిస్తున్నాను. మీరు అనంతమైన మహిమను పొందండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.